అక్రమార్కుల ఆగడాలని అన్వేషించేలా, లంచగొండు అవతారాలని లోకానికి కనిపించేలా, ప్రజల కష్టనష్టాల్ని ప్రభుత్వానికి వినిపించేలా,
ప్రజల ఆలోచనలకు అనుగుణంగా ప్రతినిత్యం శ్రమిస్తూ పనిచేస్తున్న news channel HTV news channel.
Palnadu జిల్లా గురజాల మండలం పల్లెగుంత గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. కానీ కాసు మహేష్ రెడ్డి తన సామాజిక వర్గానికి అనుకూలంగా అంబాపురం గ్రామానికి సచివాలయాన్ని మార్చారు. ఆ విషయాన్ని పల్లెగుంత గ్రామస్తులు అడుగగా కాసు మహేష్ రెడ్డి ఎదురుదాడికి దిగారు.
కుదిరినప్పుడు కుదిరింది, కుదిరినప్పుడు కుదిరింది. కుదిరినప్పుడు కుదిరింది. కుదిరినప్పుడు కుదిరింది.